నేల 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 నవ్వుతోంది నాల, నత్తన్నారి పొద్దు సూర్యుడులా. వేల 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 సైన్యమయ్యి వాళ దూసుకెళ్ళ మంది నాలో కల. సర్ర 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 సంకోసేసా, రెండు రెక్కలు తోడికేసా. గిర్ర గిర్ర గిర్రా భూగోళం చుట్టూరా గుర్రాల వేగంతో తిరిగేసా. ఏ కొంచెం కల్తీ లేని కొత్త చిరుగాలై ఎగరేస సంతోషాల జెండా.
తిరుపతి రూరల్ చిగురువాడ దుర్గసముద్ర ఈ పంచాయతీ ప్రజలందరూ శుభవార్త. గత ఇరవై ఏళ్లకు ముందు వేసిన రోడ్ని ఈరోజు మొత్తం రెనోవేట్ చేయాలని చెప్పి తుడా నుంచి సుమారు నాలుగు కోట్ల రూపాయల నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగా తిరుపతి రూరల్ రెండు వందల టూ హండ్రెడ్ ఫీట్ రోడ్డు కాడ నుంచి ఇక్కడ ఆర్సీపురం మండలం ఎండింగ్ వరకు మొత్తం రోడ్ అంతా కూడా ఈరోజు వరకు పూజ స్టార్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ వర్షాలకి ఏదైతే దెబ్బతిన్నాయి రోడ్స్ అవన్నీ కూడా ఇంకొక పది పదిహేను రోజుల్లో మొత్తం క్లియర్ అయిపోయి ప్రజలకు సౌకర్యంగా ఉండడానికి మా వంతు కృషి చేస్తున్నాము. మన జగనన్న గవర్నమెంట్లో చేసిన మంచి పనులు చూసి ఏ ఊరికి వెళ్ళినా కూడా నీరాజనం పలుకుతున్నారు. ఎందుకంటే ఇంతకుముందు టీడీపీ గవర్నమెంట్లో రోడ్లు ఎక్కడున్నాయో ఎత్తుక్కుంటూ పోయేవాళ్ళం. ఇప్పుడు వాళ్ళు రోడ్లు వదిలేసి రోడ్లు అన్ని చోట్ల ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ అక్కడ గొంతులనే ఎత్తుక్కుంటూ పోతున్నారు. ఇంత గొప్ప పరిపాలన మన ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారంటే తప్పకుండా ముఖ్యమంత్రి గారికి ప్రజలందరి తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నారు.